మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు లైవ్కి మనం ఒక టైటిల్ కాయిన్ చేస్తున్నాం, నా ఫోనే ట్యాప్ చేసే ప్రయత్నం చేస్తారా, కేసీఆర్ సంగతి తేల్చుకుంటానంటూ కూడా చంద్రబాబు నాయుడు అన్నట్టుగా మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు ఒక చంద్రబాబు నాయుడే కాదు, అనేక విధాలుగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక అల్లకల్లోలాన్ని క్రియేట్ చేస్తూ ఉంది. ఎందుకంటే కేసీఆర్ 10 ఏళ్ళు తెలంగాణ తొట్ట తొలి రాష్ట్రానికి తను జాతిపితగా ఎక్స్పోజ్ చేసుకున్నారు. ఆయన ఇచ్చింది కాంగ్రెస్ ఆ రోజు తెలంగాణని, దానికి మద్దతు ఇచ్చింది, ఆ బిల్లుకి మద్దతు ఇచ్చింది బీజేపీ. సో తెలంగాణలోని అన్ని సబ్బండ వర్గాలు రోడ్డు మీదకి వచ్చి సకల జన సమ్మె దగ్గర నుంచి అనేక రకాలుగా తమ ఉద్యమ ఆకాంక్షని వినిపిస్తే ఎంతోమంది విద్యార్థుల త్యాగాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. కానీ ఈ మొత్తాన్ని తన క్రెడిట్లో వేసుకోవడంలో, తెలంగాణ జాతిపితగా తను ఎక్స్పోజ్ కావడంలో కేసీఆర్ సక్సెస్ అయ్యారు. సో ఆ క్రమంలోనే తెలంగాణ సమాజం కూడా ఆయన ఓన్ చేసుకుంది. దానిలో భాగంగానే తెలంగాణ తొట్టతొలి రాష్ట్రానికి కేసీఆర్ సీఎం కావడం జరిగింది. 14లో ఆయన తెలంగాణ రాష్ట్రానికి సీఎం అయ్యారు. అక్కడి నుంచి మనం చూసినట్టయితే తన కుటుంబ సభ్యులకు ఆయన కొడుకు కేటీఆర్ మంత్రి అయ్యారు, మేనల్లుడు హరీష్ రావు మంత్రి అయ్యారు ఆయన క్యాబినెట్లో స్వయంగా. అదేవిధంగా కవిత లాంటి వాళ్ళు ఎంపీగా గెలవడం జరిగింది. జోగినపల్లి సంతోష్ లాంటి వాళ్ళకి రాజ్యసభ సభ్యత్వం కూడా ఇచ్చున్నారు. అలా సో తన కుటుంబ సభ్యులకు పెద్దపీట వేశారన్న విమర్శలు వచ్చినప్పటికీ కూడా, బట్ పాలన విషయంలో కొన్ని అహంకారపూరితంగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు వచ్చినప్పటికీ కూడా, బట్ అగైన్ 2018లో మరోసారి కేసీఆర్నే సీఎం పీఠ మీద కూర్చోబెట్టారు తెలంగాణ ప్రజలు. అంటే తమకు తెలంగాణ తెచ్చారు అన్న ఆకాంక్షను దృష్టిలో పెట్టుకొని, కేసీఆర్ని ఒక హీరోగా ఎక్స్పోజ్ చేసిన విధానాన్ని దృష్టిలో పెట్టుకుని ఆల్మోస్ట్ 10 years ఆయన్ని తెలంగాణ ప్రజలు హక్కును చేర్చుకున్నారు. 10 ఏళ్ల పాటు ఆ పార్టీ అధికారాన్ని అనుభవించింది. ఏదైతే 23 అసెంబ్లీ ఎన్నికల సమయంలో అంతకంటే ముందుగా 2 ఏళ్ల ముందుగా తన పార్టీని బీఆర్ఎస్గా మార్చడం కానీ, తానే జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పుతా అనే ప్రయత్నం కానీ, మోడీ అనుకో మీద ప్రతినిత్యం విమర్శలు చేస్తూ ఢిల్లీ స్థాయిలో హడావిడి చేయడం కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్కి లాభించాయి. బీఆర్ఎస్ బీజేపీ ఒకతానిలో ముక్కలే అని ప్రచారం చేసుకోవడంలో సక్సెస్ అయింది కూడా కాంగ్రెస్. సో దానిలో భాగంగానే రేవంత్ రెడ్డి ఈ రోజున అధికారంలో ఉన్నారు. ఆయన అధికారంలోకి వచ్చి కూడా 2 ఏళ్ళు కావస్తుంది. రేవంత్ రెడ్డి ఫస్ట్ టచ్ చేసే ప్రయత్నం ఏంటంటే, ఫస్ట్ ఆయన సీఎంగా అయిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. స్టార్టింగ్లో ప్రభాకర్ రావు దగ్గర నుంచి శ్రవణ్ రావు దాకా అనేక మందికి నోటీసులు ఇస్తే వాళ్ళు విదేశాలకు కూడా పారిపోవడం జరిగింది. ఏకంగా ప్రణీత్ రావుని అరెస్ట్ కూడా చేస్తున్నారు. ఈరోజు ఆయన ఇస్తున్న వాంగ్మూలానికి సంబంధించి అప్పుడు ఫోన్ ట్యాపింగ్లో వచ్చిన అంశాలకు సంబంధించి చాలా కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. కాకుంటే అప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడే కొద్ది రోజులేగా వస్తుంది. అనేక ఇష్యూల మీద ఆయన ఫోకస్ పెట్టాల్సిన సందర్భం ఉంది. ఈ క్రమంలో ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ మీద అంత సీరియస్గా ఫోకస్ పెట్టలేని పరిస్థితి ఏర్పడింది. ఆల్మోస్ట్ 2 ఏళ్లు పట్టింది. నిన్న మొన్న రఘునందన్ రావు అన్నట్టు రోజుకో సినిమా చూపిస్తున్నట్టుంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేసి ఆయన ఒక కమెంట్ కూడా చేయడం జరిగింది, పొలిటికల్ కామెంట్. సో ఈ క్రమంలోనే ఆల్మోస్ట్ 2 ఏళ్లు పూర్తిగా వస్తున్న ఈ సందర్భంలో రేవంత్ రెడ్డి ఈ రోజున ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ మీద చాలా సీరియస్గా ఆయన సర్కార్ ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తుంది. దానిలో భాగంగానే ఇప్పటికే ప్రణీత్ రావు అప్రూవర్గా మారారు. అనేక సంచలనాలు బయటకు వస్తూ ఉన్నాయి. విదేశాల నుంచి ఇటీవలే ప్రభాకర్ రావుని, శ్రవణ్ రావుని కూడా పోలీసులు రప్పించడం జరిగింది. ఈరోజు ప్రభాకర్ రావు అనేక సంచలనాల్ని ఆయన బయట పెడతా ఉంటే ఆయన విచారణ చేస్తున్న పోలీసులే నివ్వెరబోతున్న పరిస్థితి. ఇక్కడ మనం చూస్తే ఒక భార్య లేదు, ఒక భర్త లేదు.
అదేవిధంగా ఒక అన్న లేదు, ఒక చెల్లి లేదు. ఇంకొక వైపు చూసినట్లయితే అటు ఇండస్ట్రియలిస్టులు లేదు, రియల్టర్లు లేదు, అదేవిధంగా సినిమా యాక్టర్లు, మొత్తం A to Z ఎవరైతే ప్రముఖులు ఉంటారో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ ప్రముఖుల ఫోన్లు మొత్తాన్ని కూడా ట్యాప్ చేయించే ప్రయత్నం జరిగిందనేది ఇప్పటికే 4000కు పైగా అఫీషియల్ డేటా పోలీసులు చెప్తున్నారు. 4000 మందికి పైగా ప్రముఖుల ఫోన్లు ట్యాప్ అయినాయి. అందులో జర్నలిస్టులు ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, ప్రముఖ న్యాయవాదులు ఉన్నారు, సీనియర్ పొజిషన్స్లో ఉన్న అధికారులు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు. ఇలా అనేక మంది పేర్లు ఈరోజు తెర మీదకి వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఎవరి ఫోన్లు అయితే ట్యాప్ అయ్యాయో అలాంటి వాళ్ళందరినీ వన్ బై వన్ ఈ రోజున ఏదైతే అధికారులు కూడా పిలిచే ప్రయత్నం చేస్తున్నారు విచారణకి. లేటెస్ట్గా ఆంధ్రజ్యోతి సంస్థల ఎండి రాధాకృష్ణన్ కూడా పిలవడం జరిగింది. అదేవిధంగా కొండా విశ్వేశ్వరరెడ్డిని కూడా పిలవడం జరిగింది. ఇక పూర్తి స్థాయిలో మనం చూసినట్లయితే ఇంకా ఈ లిస్టులో ఉన్న సినిమా నటులు కూడా వాళ్ళు ఏదైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నారు సిట్ విచారణకు హాజరు కావాలి అని చెప్పేసి. సో ఇక ఈ కేసు అంశంలో మిగతావన్నీ మొన్నే గోని ప్రకాష్ లాంటి వాళ్ళు కూడా అరెస్ట్ ఏదైతే ఆయన వాంగ్మూలం ఇచ్చున్నారు. ఈ కేసు ఎటు తిరిగి ఎటు వెళ్తుంది అనే కంటే కాళేశ్వరం విషయంలో కేసీఆర్ని ఇప్పటికే ప్యాక్ చేసే ప్రయత్నం చేసింది ప్రభుత్వం. ఇక ఫార్ములా 1 రేస్ విషయంలో కేటీఆర్ లాంటి వాళ్ళు అడ్డంగా ఇరుక్కుని విదేశాల్లో ఉన్నారు. సో ఇలాంటి ఇష్యూస్ అన్నిటికంటే ఈరోజు ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ చాలా అగ్రెసివ్గా వెళ్తోంది జనంలోకి కూడా. పక్కనే ఏదైతే భార్యాభర్తల ఫోన్ ఈ రకంగా చూసుకున్నట్లయితే కేసీఆర్ అండ్ కేటీఆర్ ఎవరిని నమ్ముండ్రు. ఎంతటి అభద్రతా భావం వాళ్ళకు ఉండుంటే ఈ రోజున తన ఆఖరికి తన కూతురు ఫోను, తన అల్లుడు ఫోను, ఆఖరికి తన కోడలు ఫోన్ కూడా ట్యాప్ చేయించే విధంగా ఆయన వెళ్ళుంటారనేది కూడా అతిశయోక్తి కాదు. తన ఇంటి గడప దాకా వచ్చిన ఫోన్లు ఇంట్లో ఎవరైనా ట్యాప్ చేసి ఉండొచ్చు. అలా నువ్వా నేనా అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ఫోన్ ట్యాప్ చేయించాల్సిన అవసరం కేసీఆర్కి ఎందుకు అని ఈరోజు తెలంగాణ సమాజం నివ్వెరపోతూ ఉంది. బేసిక్గా భార్యాభర్తలు మాట్లాడుకుంటేనో, ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడుకుంటేనో ఎన్నో సీక్రెట్స్ ఉంటాయి. వ్యక్తిగత స్వేచ్ఛ, దానికి భంగం కలిగించే విధంగా, దానికి ఈ వ్యక్తిగత స్వేచ్ఛ అనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఎవరికైనా సరే. అసలు దాన్నే బ్రేక్ చేసే విధంగా కేసీఆర్ అనుకో వ్యవహరించిన తీరు, తన అభద్రతా భావంతో ఆయన చేసిన ఒక పనికిమాలిన పని ఏదైతే ఉందో ఈరోజు కేసీఆర్ అంటేనే ఒక అసహ్యాన్ని కలుగజేస్తూ ఉంది. 10 ఏళ్ల పాటు ఇలాంటి వ్యక్తినే మనం సీఎంగా పెట్టుకుంది అని కూడా జనం విసిపోతూ ఉన్నారు. ఎప్పుడైతే కవిత లిక్కర్ మాఫియా వ్యవహారంలో సౌత్ కింగ్ పిన్గా అరెస్ట్ అయ్యి ఆవిడ జైల్లో ఉండొచ్చిందో తీహార్ జైల్లో, ఈరోజు జైలు నుంచి రిలీజ్ అయ్యి బయటకు వచ్చినా ఆమెను ఎవరు తెలంగాణ సమాజం ఓన్ చేసుకోవట్లేదు. ఆఖరికి తన అన్న తన తండ్రే ఓన్ చేసుకోవట్లేదు, ఏది లిక్కర్ మాఫియా ఇరుక్కుంటేనే. కానీ ఇలా అంతకన్నా సెన్సిటివ్ ఇది ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అనేది. ఇక ఈరోజు చూస్తే విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి దీంట్లో భాగంగా. ఇక దానికి సంబంధించే ఏదైతే ఇప్పటికే షర్మిల లాంటి వాళ్ళు సంచలన కామెంట్స్ కూడా కొన్ని చేశారు. నా ఫోను ట్యాప్ చేశారు, మా హస్బెండ్ అనిల్ ఫోను ట్యాప్ చేశారని కూడా మాట్లాడడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్తో సన్నిహితంగా ఉన్న సందర్భంలో నా ఫోన్ ట్యాప్ చేసి జగన్మోహన్ రెడ్డికి వినిపించే ప్రయత్నం జరిగింది. అంతేకాదు ఏపీలో అనేక మంది వీఐపీల ఫోన్లు కూడా ట్యాప్ అయినాయంటూ ఆమె సంచలనాలు నమోదు చేసే విధంగా మాట్లాడుతూ వస్తున్నారు. అంతేకాదు ఆ సుబ్బారెడ్డి పేరు కూడా తెర మీద తీసుకొచ్చారు. ఆయనే స్వయంగా నాకు ఈ వివరాలు వినిపించారు అనేసి ఎక్కడికైనా వచ్చి నా బిడ్డల మీద ప్రమాణం చేస్తానంటూ కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉన్నారు ఆవిడ. అంతేకాదు ఆవిడ ఇంకొక ఇష్యూ ఏంటంటే అటు పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి ఇటు చంద్రబాబు నాయుడు దాకా చాలామంది ఫోన్లు ట్యాప్ అయినాయి అంటూ కూడా ఆవిడ ఒక లీక్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఇప్పుడిప్పుడే వరుస పెట్టి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఏదైతే జర్నలిస్టుల దాకా అధికారులు వచ్చారు. వాళ్ళు ఎవరి ఫోన్లు అయితే ఆ లిస్టులో ఉన్నాయో వాళ్ళు మొత్తాన్ని పిలిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ రోజున వాంగ్మూలం ఇచ్చేందుకు. ఈ క్రమంలోనే అటు చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి అనేది ఏపీ ఏదైతే ఏపీ నుంచి చంద్రబాబు నాయుడే కాదు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయనే పూర్తి స్థాయి సమాచారం ఈరోజు తెలంగాణ పోలీసుల దగ్గర ఉంది. సో త్వరలోనే చంద్రబాబు నాయుడు దగ్గర వాళ్ళ సమాచారం ఆయన వాంగ్మూలం ఇవ్వడానికి పిలుస్తారా, సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తికి నిజంగానే అటెండ్ అయ్యే అవకాశం ఉంటుందా అనేది మనం పక్కన పెడితే, సో పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు ఫోన్ కానీ, ఆయన చుట్టూ ఉండే ఆయన అనుచరుల ఫోన్లు కానీ, అదేవిధంగా ఏపీలోని టీడీపీ నేత ఆ రోజున ఏదైతే ప్రతిపక్షంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉంది, కీలక నేతల ఫోన్లు కానీ ట్యాప్ అయినాయి అనేది ఈరోజు పోలీసులు ఇప్పటికే నిర్ధారించిన పరిస్థితి అయితే ఉంది. సో ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు ఇప్పటిదాకా కేసీఆర్ మీద అనేక విషయాలు వచ్చినా, అనేక ఏదైతే సవాళ్లు తనకు ఎదురైనా ఎక్కడా చంద్రబాబు నాయుడు అంత అగ్రెసివ్గా వెళుతున్న సందర్భాన్ని మనం చూడలేదు. కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఏదైతే ఉందో అది నిజంగానే ఆ స్థాయిలో ఫోన్ ట్యాపింగ్ చేసిన కారణంగానే 2019 ఎన్నికల్లో మనం అధికారానికి దూరం అయ్యామన్న ఆలోచన టీడీపీ సర్కిల్స్లో ఉంది. ఈ రోజున చంద్రబాబు నాయుడుతో కూడా చాలామంది సీనియర్ నేతలు అదే డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే బీజేపీతో విభజన హామీల వేదికగా చంద్రబాబు నాయుడు డిఫర్ అవ్వడం జరిగింది. ఆ రోజు బీజేపీ నుంచి బయటకు వచ్చారు. చంద్రబాబు నాయుడు నిర్ణయాన్ని ఆ రోజు చాలామంది సమర్థించారు, ఇంక్లూడింగ్ ఈ రోజు అది తప్పు పడుతున్న చాలామంది ఆ రోజు మోడీకి చంద్రబాబు నాయుడు ఎదురు తిరగడం కరెక్ట్ అని సమర్థించారు. అది జరిగిన కొన్ని రోజులకి ఆయన కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకున్నారు. కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకున్న తర్వాత ఇది ఒక అస్త్రంగా కేసీఆర్ 2018 ఎన్నికల్లో ఉపయోగించుకున్నారు, తెలంగాణలో ఒక ఎన్నికల అస్త్రంగా. కానీ ఆ పరిణామాల తర్వాత చూస్తే ఆ రోజు టీడీపీ ఓడిపోయిన తర్వాత టీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత return Gift పేరుతో కేసీఆర్ హడావిడి చేశారు. చాలా నీచాతి నీచంగా చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి మాట్లాడారు. ఒక డర్టీయెస్ట్ పొలిటీషియన్ ఆఫ్ ఇండియా అంటూ మాట్లాడారు. తన నేతల మొత్తాన్ని ఏపీలో డంప్ చేశారు. మొత్తం ఎక్కడికక్కడ టీడీపీని అష్ట దిగ్బంధం చేసే ప్రయత్నం చేశారు. అటు జగన్మోహన్ రెడ్డితో కలిసి అటు బీజేపీ సాయంతో చేశారనేది అందరికీ తెలిసిన వాస్తవమే, దాంట్లో సీక్రెట్ కూడా లేదు. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈ రోజున ఆ స్థాయిలో ఆ రోజున టీడీపీ నేతల సీనియర్ నేతల ఫోన్ల దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు చుట్టూ ఉండే కోటరీ, చంద్రబాబు నాయుడు చుట్టూ ఉండే అనుచరుల ఫోన్లు కూడా ఆ రోజు ట్యాపింగ్ గురయ్యాయి అనేది ఈ రోజు టీడీపీ నేతల దగ్గర ఉన్న సమాచారం. అందుకే అంత ఘోరంగా తాను అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా, విభజిత ఆంధ్రప్రదేశ్ మీద అంత సీరియస్గా ఫోకస్ పెట్టినా, అంత సోబర్గా పార్టీ నేతలతో వ్యవహరించినా 23 సీట్లకే తాను ఎందుకు పరిమితమయ్యారనేది ఈనాటికి చంద్రబాబు నాయుడికి డైజెస్ట్ కాని ఒక అంశం. అందుకే ఇప్పుడు అర్థమవుతా ఉంది ఒక్కొక్కరికి అంత ఘోరంగా ఆ రోజు టీడీపీ 23 సీట్లకే పరిమితం అవడానికి కారణం ఫోన్ ట్యాపింగ్ అంశం కూడా అనేది. ఎక్కడికక్కడ మనం చూస్తే 2019 ఎన్నికలకు ఒకసారి మనం రీకాల్ చేస్తే ఆ రోజున ఎక్కడికక్కడ టీడీపీ శ్రేణులను అష్టదిగ్బంధం చేసే ప్రయత్నం, ఎక్కడికక్కడ ఎన్నికల్లో వాళ్ళు కనీసం ఒక పైసా డబ్బు ఖర్చు పెట్టడానికి కూడా లేని విధంగా ఎక్కడికక్కడ వాళ్ళని ప్యాక్ చేసే ప్రయత్నం జరిగింది జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ. ఆఖరికి వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో ప్రైమా ఫేసీని చెడగొట్టిన వాళ్ళ మంద మీద కూడా ఆ రోజు ఏబి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళు మాట్లాడితే సాయంత్రానికల్లా అటు డీజీపీని ఇటు ఏబి వెంకటేశ్వర ఇంటెలిజెన్స్ ఐజీగా ఉన్న అతన్ని కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో అలా అనేక రకాలుగా రేపు జరగబోయేది ఈ రోజే జగన్మోహన్ రెడ్డి తెలిసిపోయింది, అది కూడా కేసీఆర్ ద్వారానే. ఈరోజు ఒకదానికొకటి సంఘటనలు అన్నీ క్రోడీకరించుకుంటేనే మనకు అర్థమవుతుంది. సో ఇదంతా ఒక సరే, చాలా మందికి అనుమానం వస్తుంది ఇక్కడే. ఆ రోజు ఏదైతే తనకి ఎమ్మెల్సీలో బలం లేకపోయినా 5వ ఎమ్మెల్సీ అభ్యర్థిని పెట్టే ప్రయత్నం చేయడం కేసీఆర్, ఈ క్రమంలోనే వాళ్ళని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం టీడీపీ వైపు నుంచి జరిగింది. అది కూడా రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళ ఒత్తిడి వల్ల. దానిలో భాగంగా తెర మీదకి వచ్చిందే ఓటుకు నోటు అంశం. ఎర్రబెల్లి లాంటి వాళ్ళు కేసీఆర్కి లీక్ చేశారని అప్పట్లో చర్చ జరిగినా, బట్ ఈ రోజు అందరూ చెప్తుంది ఏంటంటే అప్పటికే ఫోన్ ట్యాపింగ్ మొదలుపెట్టారు కేసీఆర్ అనేది. ఆ కారణంగానే రేవంత్ రెడ్డి ఆ రోజు ఆ ఫోన్ ట్యాపింగ్ కారణంగానే ఆ ఇష్యూలో ఇరికించబడ్డారు అనేది అందరూ చెప్తున్నమాట. బట్ అప్పటికి స్టార్ట్ అయిందా లేదా అనేది ఒక ఎథెంటిక్గా ఇప్పటికీ క్లారిటీ లేకపోయినప్పటికీ, బట్ 2019 ఎన్నికల సమయంలో మాత్రం చంద్రబాబు నాయుడు మీద ఆ పార్టీ నేతల మీద క్షణక్షణంగా ఉండేది, అది ఫోన్ ట్యాపింగ్ కారణంగానే అన్నది ఈ రోజు అందరూ తెలుసుకుంటున్న వాస్తవం. ఇక అక్కడి నుంచి చూసినట్లయితే కేసీఆర్ అధికారంలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు ఆ రోజున ఏదైతే ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత అటు కేసీఆర్ని కానీ ఇటు మోడీని కానీ ఎక్కడ ఆయన పల్లెత్తు మాట అనకుండా జాగ్రత్త పడుతూ వచ్చారు. రాష్ట్ర ప్రయోజనాలే నాకు ముఖ్యమంటూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఆయన టార్గెట్ చేస్తూ వచ్చారు. అయితే ఈ పరిణామాల్లో మనం చూసినట్లయితే ఆ 5 ఏళ్ల పాటు నిజంగా కేసీఆర్ తనకు అవకాశం వచ్చినప్పుడల్లా కూడా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అసలు డే 1 నుంచి చంద్రబాబు నాయుడు పేరెత్తితేనే ఆయన టార్గెట్ చేసేవాళ్ళు. ఆయన వచ్చింది టీడీపీ నుంచి, ఆయనకి రాజకీయ భిక్ష పెట్టింది ఎన్టీఆర్ లాంటి వాళ్ళైతే, ఆయన ఆ స్థాయిలో ప్రమోషన్స్ చేసింది పార్టీ పదవులు ఇచ్చి చంద్రబాబు నాయుడు ప్రభుత్వ పదవులు ఇచ్చి. అలాంటిది తనకు స్పీకర్ ఇచ్చారన్న ఒకే ఒక కారణంతో ఆ రోజు ఎగ్జిట్ అయ్యారు. కొంతమంది నేతలను తీసుకుని టీఆర్ఎస్ ప్రస్థానాన్ని స్టార్ట్ చేశారు తెలంగాణ ఆకాంక్ష పేరుతో. అయితే స్టార్టింగ్లో ఒక ఉద్యమ పార్టీగా స్టార్ట్ అయిన టీఆర్ఎస్ ప్రస్థానం ఆ తర్వాత రోజుల్లో పొలిటికల్ పార్టీగా రూపాంతరం చెందింది గంగ చంద్రముఖిగా మారినట్టు. సో ఆ క్రమంలోనే అటు కాంగ్రెస్తో ఇటు టీడీపీతో ఆయన పొత్తులు పెట్టుకున్నారు. ఆ తర్వాత రెండు పార్టీలతో డిఫర్ అయ్యారు. ఇక వైఎస్ రెండోసారి చనిపోయిన, రెండోసారి ముఖ్యమంత్రి కావడం, ఆయన చనిపోవడం, ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేసింది. దాన్ని తనకు అనుకూలంగా ఆయన ఉపయోగించుకున్నారు. అయితే ఇక్కడే టీడీపీని తెలంగాణ వేదిక నుంచి దూరం చేసే ప్రయత్నం ఒక స్ట్రాటజిక్ ప్లే చేశారు కేసీఆర్. జేఏసీ నుంచి టీడీపీని బయటికి పంపించడం దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు రెండు ప్రాంతాలు నాకు సమానమే అంటే దాన్ని కూడా ఎగతాళి చేసిన పరిస్థితి, దాన్ని కూడా తెలంగాణ వ్యతిరేకి అని ఆయన మీద ఒక బురదేసే ప్రయత్నం జరిగింది. చంద్రబాబు నాయుడు ఆ రోజు గట్టిగా తుమ్మినా ఆయన తెలంగాణకు వ్యతిరేకంగా తుమ్మారు అని కూడా ఒక పోర్ట్రైట్ జరిగింది చంద్రబాబు నాయుడు కేసీఆర్ అనుకో మొత్తం కూడా. సో ఆ క్రమంలోనే క్రమక్రమంగా చంద్రబాబు నాయుడు వెంట ఉన్న తెలంగాణ టీడీపీ నేతలు చాలామంది టీఆర్ఎస్ బాట పట్టే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఎన్నికల్లో గెలిచిన కొంతమంది కూడా ఆ తర్వాత మళ్ళా టీఆర్ఎస్కి వెళ్ళిపోయారు అధికారంలోకి వచ్చిన తర్వాత. రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు స్థిరంగా నిలబడితే ఆయన అలాంటి కేసులో ఇరికించి అసెంబ్లీ గేటు కూడా తొక్కనీయకుండా చేశారు.
కేసీఆర్ లాంటి వాళ్ళు. కొడంగల్ ఈరోజు గుర్తు చేసుకుంటే కొడంగల్లో రేవంత్ రెడ్డి ఓటమి కోసం ఒక వ్యవస్థలనే మోహరించారు ఆయన, పట్నం నరేంద్ర రెడ్డి లాంటి వాళ్ళని అక్కడ పెట్టి. అయినా సరే అది కూడా ఈరోజు ఫోన్ ట్యాపింగ్లో ఒక భాగమే అని అందరూ చర్చించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. సో ఈ టోటల్ ఎపిసోడ్స్ అన్నీ కూడా మొత్తానికైతే మాత్రం చంద్రబాబు నాయుడిని డే వన్ నుంచి ఒక నెగిటివ్గా తెలంగాణకు పోర్ట్రేట్ చేస్తూ వచ్చిన కేసీఆర్ ఎప్పుడైతే 2018 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకొని తనను ఓడించడానికి ప్రయత్నించారంటూ అప్పటి నుంచి ఇంకా హీనాతిహీనంగా ఆయన టార్గెట్ చేస్తూ వచ్చారు. అది ఎంత దూరం వెళ్ళిందంటే ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడికి సంబంధం లేకుండానే ప్రతి అంశంలో చంద్రబాబు నాయుడిని లాగే పరిస్థితి. ఏ ప్రెస్ మీట్ పెట్టినా చంద్రబాబు నాయుడిని సమైక్యవాదిగానో లేకపోతే తెలంగాణ వ్యతిరేకగానో ఆయన పోర్ట్రేట్ చేసేవాళ్ళు. హైదరాబాద్ అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు భాగస్వామ్యం ఉందని కేటీఆర్ ఒక పక్కన చెప్తా ఉంటే చంద్రబాబు నాయుడే హైదరాబాద్ కట్టించారా, సైబరాబాద్ కట్టించారా అని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఏకంగా స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే పక్క రాష్ట్రంలో ఇష్యూ మాకేంటని ప్రశ్నించారు. అయితే నిరసనలు ఏమన్నా ఉంటే ఏపీలో చేసుకోండి అంటూ కూడా ఆ రోజున హేళన చేశారు. ఇది ఒక జోక్గా ఉంది, మిలీనియం జోక్గా ఉంది అన్నట్టుగా కేటీఆర్ మాట్లాడిన తీరు కూడా ఈరోజు ఆ పార్టీని అధికారానికి దూరం చేసింది. దూరం చేయడం ఒక అయితే ఈరోజు పార్టీ టాప్ టు బాటం పొరుగు పోకుంటున్న పరిస్థితి అయితే ఎదురవుతూ వస్తుంది. సో ఇవన్నీ మనం చూస్తే ఓవరాల్గా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడైతే కేసీఆర్ ప్రతిపక్షానికి పరిమితమయ్యారో అప్పటి నుంచి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ తెర మీదకి వస్తూ ఉంది. ఇదే ఇక్కడ ఒకసారి మనం మళ్ళీ వెనక్కి ఊహించుకుంటే మొన్నటి ఎన్నికలు ఏపీలో ఎన్నికలు జరిగే సమయంలో కేసీఆరే తెలంగాణలో అధికారంలో ఉండుంటే ఆ ఫోన్ ట్యాపింగ్ అలానే జరుగుతూ వచ్చేది. ఏదైతే జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తుల దగ్గర నుంచి అనేక అంశాలు, ఎన్నో సంచలన విషయాలు బయటకి కేసీఆర్కు తెలుస్తూ ఉండేవి. ముందు ప్రీ ప్లాన్డ్గానే ఆయన ఎజెండా ఉండేది. టీడీపీ మైట్ బి అధికారంలోకి రాకుండా ఉండేదేమో మొన్నటి సమయంలో కూడా. సో మొత్తానికైతే ఎన్నో రోజులు కేసీఆర్ దీన్ని దాచిపెట్టలేకపోయారు. ఈరోజు ఒక్కసారిగా బద్దలవుతుంది ఆయన పాపాల పుట్ట. కేసీఆర్ చేసిన 10 ఏళ్ల పాటు అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసిన పాపాల పుట్ట బద్దలవుతూ వస్తుంది ఈ రోజున. ఇక మొత్తానికైతే దీంట్లో చంద్రబాబు నాయుడు ఉన్నారు అనేది అనేక రకాలుగా ఈరోజు టీడీపీని కూడా ఈ విషయం తెలిసిన తర్వాత అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. టీడీపీ నేతలు అనేక రకాలుగా సఫకేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు. ఇంత చేస్తే కేసీఆర్ చంద్రబాబు నాయుడు ఆయన బాత్రూంలో పడి కాళ్ళు విరక్కొట్టుకుని, తుంటి విరక్కొట్టుకుని హాస్పిటల్లో ఉంటే రేవంత్ రెడ్డి వెళ్ళి పరామర్శించిన తరహాలోనే చంద్రబాబు నాయుడు కూడా వెళ్ళి పరామర్శించారు. ఆ రోజు ఆయన వెళ్ళడం చాలా మంది కార్యకర్తలకు నచ్చలేదు, ఎందుకంటే ఆయన జైల్లో ఉన్నప్పుడు అలా హ్యూమిలేట్ చేశారు కాబట్టి. కానీ ఆ ఈగోస్ను, ఆ పొలిటికల్ వెండెట్టాన్ని కూడా పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు స్వయంగా కేసీఆర్ని పరామర్శించడానికి వెళ్ళడం జరిగింది. సో అలాంటి వ్యక్తిని ఈరోజు నా ఫోన్ ట్యాపింగ్ అంశంలో అంత సీనియర్, ఒక సుదీర్ఘకాలం ప్రతిపక్ష నేతగా ఉన్నారు, సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో అలాంటి వ్యక్తిని కూడా ఈరోజు ఫోన్ ట్యాపింగ్ చేసి టీడీపీని తెలంగాణలో నాశనం చేయడమే కాదు, ఏపీలో కూడా టీడీపీ ఉనికి లేకుండా చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేతులు కలిపి ఆయన చేయడం జరిగింది. ఈరోజు ఒక్క షర్మిల బయటకు తీస్తున్న ఆధారాలు చాలు ఇవన్నీ నిజమే అని చెప్పడానికి. సో ఓవరాల్గా ఈ ఎపిసోడ్ మీద అయితే మాత్రం టీడీపీ శ్రేణులే కాదు, టీడీపీ అధిష్టానం కూడా చాలా సీరియస్గా ఉంది. ఈ చంద్రబాబు నాయుడు మాత్రం ఈ అంశం మీద చాలా సీరియస్గా ఉన్నారనేది ఆ పార్టీలో నడుస్తున్న చర్చ.
త్వరలోనే పార్టీకి సంబంధించి పొలిట్ బ్యూరో సమావేశం కూడా నిర్వహించబోతా ఉన్నారనేది మనకున్న సమాచారం. చాలా సీరియస్గా ఈ అంశం మీద కేసీఆర్కి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో పూర్తిగా ఒక కేసు ఫైల్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి అని కానీ, లేకపోతే వ్యక్తిగతంగా తన ప్రతిష్టకు భంగం కలిగించారని చాలా సీరియస్గా కేసీఆర్ మీద కేసుకి చంద్రబాబు నాయుడు వెళ్ళబోతున్నారు అనేది మనకున్న సమాచారం. చాలా గతంలో మనం చూసినట్లయితే ఇదే అంశం ఓటు నోటు అంశంలో ఆ రోజు పరకాల లాంటి వాళ్ళు మాట్లాడారు, ఫోన్ ట్యాపింగ్ జరిగింది, కంప్లైంట్ చేస్తామని. ఈ ఇష్యూని ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు కంప్లైంట్ చేయడం జరిగింది కూడా. సో ఈ రోజు చూసినట్లయితే ఇది నిజంగానే తన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే అంశమే. అందుకే ఈ అంశం మీద చాలా సీరియస్గా అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ వెళ్ళే ప్రయత్నం జరుగుతూ ఉంది. అందుకే గతంలో మనం చూస్తే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో ఫోకస్ పెడుతున్న తీరు చూసిన తర్వాత చాలామంది అనుకున్న ఏంటంటే తెలంగాణలో పార్టీని అప్లిఫ్ట్ చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు, కేసీఆర్ మీద ఈ విధంగా రివెంజ్ తీర్చుకోబోతున్నారు, కేసీఆర్కి ఒక రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ దానికంటే ఈరోజు ఇది ఇంకా ఫోర్స్గా ఉంది తెలంగాణ ఏదైతే కేసీఆర్ అనుకో తన ఫోన్ ట్యాపింగ్ చేయించిన విషయం. సో ఆ విషయం మిగతా విషయాల్లో రాజకీయ విషయాల్లో కేసీఆర్ని వదిలిపెట్టినా లైట్ తీసుకున్నా, బట్ ఫోన్ ట్యాపింగ్ అంశంలో మాత్రం చాలా సీరియస్గా ముందుకెళ్లాలని చంద్రబాబు నాయుడు ఆలోచన చేస్తున్నారు. మరి ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంది ఈ విషయంలో. మొత్తానికైతే మాత్రం చంద్రబాబు నాయుడుతో సహా లోకేష్తో సహా ఆ పార్టీ కీలక నేతల ఫోన్లు ట్యాపింగ్ జరిగిన అంశం మాత్రం అటు తెలంగాణలో కాదు ఏపీ రాష్ట్ర రాజకీయాలు ఈ అంశం చాలా సీరియస్గా హాట్ టాపిక్ అవుతుంది అన్నది వాస్తవం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.